మీ అందరికీ లయన్స్ క్లబ్ తరపున స్వాగత సుమాంజలు. మన ప్రాంత ఉన్నతి కోసం ఈ మెంటల్ వెల్నెస్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. గతంలో నేను రెండు వేల పదిలో వాసవి క్లబ్ అధ్యక్షునిగా ఉన్నప్పుడు నేను పిహెచ్డి మీటింగ్కి వెళ్ళడం జరిగింది. ఆ రోజు గంప నాగేశ్వరరావు గారి స్పీచ్ విన్న తర్వాత నేను ఇన్స్పైర్ అయ్యాను. దాని తర్వాత రెండు వేల పద్నాలుగులో బెంగళూరులో మీటింగ్లో సారు ఒకసారి కలిసి, మీరు నారాయణఖేడ్లో ఏర్పాటు చేయండి, నేను ఫ్రీగా చెప్తాను, మీరు కొంతమందిని జమ చేసేయండి అన్నాడు. అప్పుడు మాకు సరైన సమయం దొరకలేదు, వేదిక దొరకలేదు. తర్వాత లయన్స్ క్లబ్ ఆఫ్ నారాయణఖేడ్ గౌరవ అధ్యక్షులు, చార్టర్ ప్రెసిడెంట్ అయిన సంజు రెడ్డి గారి సూచనలు సలహాలతో నాకు ఈ సంవత్సరం లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా అవకాశం దొరికింది. వాళ్ళు చేస్తున్న సంజు రెడ్డి గారు చేస్తున్న విద్యార్థుల పట్ల ఆ కృషి పట్ల గత రెండు సంవత్సరాల క్రితం కూడా చాలా భారీ ఎత్తున ఇంపాక్ట్ కార్యక్రమం నిర్వహించారు. అదే స్ఫూర్తితోని వాళ్ళు ఈసారి కూడా అడగగానే మీరు నేను ఉన్నాను, మీరు ముందుకెళ్ళండి అని చెప్పి నాకు ప్రోద్బలంతో ఇచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కృషి చేశారు. ఈ కార్యక్రమాన్ని విద్యార్థులు ప్రతి ఒక్కరూ వి ముందుగా ఒక విషయం, విద్యార్థులు సమాజ భవిష్యత్ మాత్రమే కాదు, నేటి శక్తి కూడా. ప్రతి విద్యార్థుల్లో అపారమైన శక్తి, పాజిటివ్ ఎనర్జీ, కొత్తగా నేర్చుకునే ఆసక్తి దాగి ఉంటుంది. అలాంటి శక్తి సరమైన దిశలో తీసుకెళ్ళి మన ఇంపాక్ట్ కార్యక్రమంలో ఇదే వారి లక్ష్యం. ఈ కార్యక్రమాన్ని శ్రద్ధాశక్తితో విని మీరు కూడా ముందుకెళ్ళాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నేను రెండు నిమిషాలు మాట్లాడి మన ప్రోటోకాల్ ప్రకారం top most officer collector, deputy collector గారు మరియు ఎమ్మెల్యే గారు మాట్లాడిస్తాము. రెండు విషయాలు చెప్పి నేను మాట్లాడుతాను. రెడీయా? చదువుకున్నప్పుడు గుర్తుంటుందా, మర్చిపోతారా? చెప్పురు గట్టిగా. చదువుకున్నప్పుడు మర్చిపోతారా? చదువుకున్నప్పుడు గుర్తుంటుందా, చదివినప్పుడు గుర్తుంటుందా, మర్చిపోతారా? ఎగ్జామ్లో గట్టిగా ఎందుకు మర్చిపోతారు? సరిగా చదవరు కాబట్ట. అందుకోసమే నేను మిగతా ప్రోటోకాల్ మిగతా మాట్లాడే ముందు ఒక చిన్న ఎగ్జామ్ పెడతా. ఈ ఎగ్జామ్లో పాస్ అయితే ఈరోజు మీరు పాస్ అయిపోతారు. రెడీయా? ఒక ఏడేళ్ల క్రితము సినిమా వచ్చింది, హీరో కంటే విలన్ పొడుగ్గుంటాడు. సినిమా పేరేం పేరు? హీరో కంటే విలన్ పొడుగ్గుంటాడు. పార్ట్ వన్ పార్ట్ టూ వచ్చింది.
గట్టిగా అయిపోర్రి. పాస్, ఎగ్జామ్లో పాస్. కొట్టురు కొట్టురు, గట్టి కొట్టుర్రి, గట్టి కొట్టుర్రి. రెండో క్వశ్చన్ అడుగుతా, ఇది కూడా చెప్పిరనుకో మీకు సెవెంటీ పర్సెంట్ మార్కులు వస్తాయి. ఈ సినిమాలో ఒక పిల్ల గిట్ల డ్యాన్స్ చేస్తుంది, ఏం పేరు? ఏం పేరు? Super pass. ఇట్లా డ్యాన్స్ చేసినప్పుడు వెనక నుంచి ఏం కనిపిస్తాయి? గట్టిగా చెప్పాలే. ఎయిటీ పర్సెంట్ మార్కులు. ఆ బటర్ఫ్లైస్ ఏ కలర్లు ఉంటాయి? నైంటీ పర్సెంట్ మార్కులు. పనికిరాని సినిమాలే గుర్తున్నప్పుడు, పనికిరాని సినిమాలే గుర్తున్నప్పుడు పనికొచ్చే చదువెందుకు గుర్తుండదు? స్టేట్ అవే క్వశ్చన్ అడుగుతాను. సెవెంటీన్ త్రీ జా ఎంత? రాదు. సెవెంటీన్ ఫైవ్ జా ఎంత? రాదు. ఒక సినిమా వచ్చింది నాన్న, ఇంకో సినిమా గురించి చెప్తా, ఇది చెప్పుర్రి. మా క్లాస్ ఎట్లే ఉంటాయి, రెడీయా? ఆ సినిమా కూడా పార్ట్ వన్ పార్ట్ టూ వచ్చింది. ఆ సినిమాలో హీరో డ్యాన్స్ చేస్తాడు, జబర్దస్త్ డ్యాన్స్ చేస్తాడు. స్టెప్ జబర్దస్త్ స్టెప్ ఉంటుంది. ఆ స్టెప్ నేనే చూపిస్తా ఇప్పుడు, మీరు సినిమా పేరు చెప్పాలి. రెడీయా? ఈ చెప్పిరనుకో తొంభై పర్సెంట్ మార్కులు వస్తాయి మీకు ఎగ్జామ్లో. రెడీయా? స్టార్ట్ చేస్తున్నా. చెప్పు రీ పేరు. ఇదో స్టెప్పు గుర్తుందా సినిమా పేరు? మళ్ళీ ఈ స్టెప్పులు గుర్తున్నప్పుడు మ్యాథ్లో స్టెప్పులు ఎందుకు మర్చిపోతుర్రు అంటే చెప్పేటోళ్ళ తప్పు లేదు, ఇంటోళ్ళ తప్పు ఉంది అన్నట్టు. సూపర్గా ఉంది నాన్న. మెమరీ టెస్ట్లో వందకు వంద మార్కుల టెస్ట్ ఉంది ఇంకోటి, అది పెట్టి నేను కూర్చుంటా, మిగతా వాళ్ళు మాట్లాడతారు, తర్వాత నేను మాట్లాడతా. రెడీయా?
అతి చిన్న వయసులో ఐఏఎస్ పాస్ అయి ట్రైనింగ్ తర్వాత మొట్టమొదటిసారిగా నారాయణఖేడ్లో పోస్టింగ్ తీసుకున్నటువంటి మన సబ్ కలెక్టర్ ఉమాహారతి గారికి, ఇంకా వేదికపై ఉన్నటువంటి లయన్స్ బాధ్యులందరికీ, స్పీకర్లకి, మరి నా ప్రియమైన విద్యార్థి విద్యార్థులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. చాలా సంతోషం. గతంలో ఇంపాక్ట్ డే నిర్వహించినప్పుడు ఫస్ట్ డే అంతా ఫంక్షన్ అంతా ఖాళీ ఖాళీ ఉన్నది. తర్వాత స్పీకర్స్ వాళ్ళు మోటివేట్ చేసి మోటివేటర్స్ చూసి రెండవ రోజు మూడవ రోజు మొత్తం హాల్ హాల్ నిండిపోయి కుర్చీలు సరిపోలేదు. కానీ ఈరోజు మీరు ఫస్ట్ డేనే ఇంపాక్ట్, గతంలో చేసిన ఇంపాక్ట్ను గుర్తించుకొని ఈరోజు ఇంతమంది విద్యార్థులు వచ్చినందుకు విద్యార్థి విద్యార్థులు నిజంగా నాకు సంతోషం ఏర్పడతా ఉంది. మళ్ళీ ఇప్పుడే చెప్పినట్టు నిన్న మనము సైన్స్ ఫేర్, జిల్లా సైన్స్ ఫేర్ ఏదైతే ఉన్నదో దాన్ని నారాయణఖేడ్లో నిర్వహించుకోవాలని మనం నిర్వహించుకుంటే చాలామంది విద్యార్థులు ఇంట్రెస్ట్తోని ఉపాధ్యాయులు అందరూ కూడా సక్సెస్ చేసిండ్రు. పదమూడు వేల మంది విద్యార్థులు దాన్ని దర్శించిండ్రంటే నారాయణఖేడ్లో నిజంగా గ్రేట్ అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
నాకు రాజకీయ సభలు, ఎందుకంటే నేను ఎమ్మెల్యేని కాబట్టి రాజకీయ సభలలో ఎన్నో కండక్ట్ చేస్తూ ఉంటాము, ఎంతోమంది వస్తూ ఉంటారు, రాజకీయ నాయకులు పోతూ ఉంటారు. కానీ నాకు ఇట్లాంటి కార్యక్రమాలు ఒకటి కండక్ట్ చేస్తే నాకు చాలా సంతోషం కలుగుతుంది అని చెప్పి చెప్తా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి మీరు అందరూ వచ్చిన చాలా సంతోషం. చాలా మంచి రెప్యూటెడ్ స్పీకర్స్ ఉన్నారు, ఎంతోమంది జీవితాలను మార్చేసిండ్రు వాళ్ళు, ఎన్నో చెడు అలవాట్లను మాన్పించిండ్రు. తర్వాత జీవితంలో పైకి రావడానికి ఎంతో మోటివేషనల్ స్పీకర్స్ వాళ్ళందరూ మోటివేషన్ ఇచ్చి వారి స్పీచ్ ద్వారా ఎంతోమంది అభివృద్ధి చెంది వారందరూ ఎన్నో ఉన్నత స్థానాలకు ఎదిగిన ఉన్నాయి. మీరందరూ యూట్యూబ్ ఛానల్ తీసి చూస్తే గంప నాగేశ్వరరావు గారు యూట్యూబ్ అంటే అన్నీ ఎన్నెన్నో మనకు సెషన్స్ వస్తూ ఉంటాయి. చాలా కండక్ట్ చేయడం జరిగింది వాళ్ళందరూ దేశవ్యాప్తంగా. ఫస్ట్ ఇక్కడ ఇంపాక్ట్ కండక్ట్ చేయమంటే ఏహే నారాయణకి వెళ్ళనా, ఈ సైన్స్ ఫేర్ అన్నట్లే అన్నారు, నారాయణకి వెళ్ళనా అంత దూరం మేము రాము అని చెప్పిండ్రు. చెప్తే కూడా లాస్ట్కు అందరం కన్విన్స్ చేస్తే వచ్చిండ్రు. వచ్చి సార్ కూడా అరే ఇంత మంచిగా ఉన్నదా నారాయణఖేడ్లో, ఇంత రెస్పాన్స్ ఉంటుందా అని చెప్పేసి ఆశ్చర్యపోవడం జరిగిందని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాను. తర్వాత ఈ లయన్స్ క్లబ్ స్థాపించడం ఇరవై సంవత్సరాల క్రితం నారాయణఖేడ్లో క్లబ్బు ముందుకు తీసుకుపోగలుగుతామా లేదా అని చెప్పేసి నేనే లయన్స్ క్లబ్ ఫౌండర్ని. ఆ రోజు ఈ అమర్నాథ్ సార్ ఈరోజు ఇరవై సంవత్సరాలకు ఆయన ఒక టీచర్ సిద్దిపేటలో, ఆయన ఆ రోజు మామూలు ఒక లైన్గా ఉండ్రి, ఈరోజు డిస్ట్రిక్ట్ గవర్నర్గా మళ్ళీ నారాయణఖేడ్కు రావడం జరిగింది అని చెప్పి చెప్తా ఉన్నాను. లయన్స్ క్లబ్ తరఫున ఎన్నో కార్యక్రమాలు ఇట్లాంటి ఇంపాక్ట్ కార్యక్రమాలే కాక ఇంకా స్టూడెంట్స్కి motivation, tenth class exam going స్టూడెంట్స్కి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఎన్నో I camps పెట్టినాం, ఎంతో వేల మందికి ఎన్నో వేల మందికి కంటి అద్దాలు ఇవ్వడం జరిగింది, వేల మందికి ఉచితంగా కంటి ఆపరేషన్ చేయడం జరిగింది. వేల కొద్ది బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ప్రతి అక్టోబర్ సెకండ్ రోజు మనము బ్లడ్ డొనేషన్ చేస్తూ ఉంటాము. ఎప్పుడు కూడా వందకు తక్కువ కాకుండా మనం రక్తదాన శిబిరంలో వందకు తక్కువ కాకుండా వంద యూనిట్స్ ఎప్పుడు కూడా ఇవ్వడం జరిగింది.
A very good morning to Honorable M L A sir and the Lions Club team here and uh, teachers, principals and all the lovely kids here. So I hope మీరు ఈ టూ డేస్ జరగబోయే డిఫరెంట్ ప్రోగ్రామ్స్ని ఫుల్గా యూటిలైజ్ చేసుకుంటారని. మీకు ఇక్కడ ఈరోజు రేపు మాట్లాడబోయే స్పీకర్స్ చాలా different but very relevant topics గురించి మాట్లాడుతున్నారు. సో ఈ టాపిక్స్ ఏంటంటే, దీని ద్వారా మీకు not just academic growth but personality development. You should always remember, ఇప్పటి ప్రపంచంలో, in today's world, just text book knowledge is not enough, is never enough. మీకు ఒక మంచి పర్సనాలిటీ ఉండాలి అండ్ మీకు మంచి సాఫ్ట్ స్కిల్స్ కూడా డెవలప్ అవ్వాలి, లైక్ కాన్ఫిడెన్స్, కరేజ్ అండ్ మంచిగా బ్యూటిఫుల్గా మాట్లాడగలిగే uh, ఏమంటారు, నాలెడ్జ్ ఇవన్నీ కూడా ఉండాలి. సో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ని మీరు పార్టిసిపేట్ చేసినప్పుడు ఆర్ అటెండ్ అయినప్పుడు మీకు ఇవన్నీ తెలుసుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఫర్ ఇన్స్టెన్స్, మీరు జస్ట్ నోటీస్ చేయండి స్పీకర్స్ ఎలా మాట్లాడుతున్నారని, స్టేజ్ మీద ఎంత కాన్ఫిడెంట్గా వాళ్ళు దేని గురించి అయినా మాట్లాడనివ్వండి, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ అబ్జర్వ్ చేయండి, వాళ్ళ ఒరేటరీ స్కిల్స్ అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ కూడా మీకు ఎక్కడో చోట ఫ్యూచర్లో పనికొస్తాయి. ఆల్సో డిఫరెంట్ టాపిక్స్, మనం కెరియర్ గురించి కానీ ఏఐ గురించి కానీ, they going to talk on a wide range of topics. So మీకు ఎంతవరకు యూటిలైజ్ అవుతాయో try to absorb as much as you can. You never know, మీకు ఇక్కడ మాట్లాడేది, ఇక్కడ నేర్చుకునేది, విన్నది ఎప్పుడు యూజ్ అవుతుందో తెలీదు, బట్ మేబీ ఎప్పుడైనా యూజ్ అవ్వచ్చు. So keep your eyes and ears open and I hope you learn and enjoy the process. Thank you.
Madam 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 ఒక చిన్న క్వశ్చన్ మేడం. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఫ్యూచర్లో చదువుకోవడానికి ఉన్నారు కదా, రోజు ఎన్ని గంటలు చదువుకున్నారు ఒక ఐఏఎస్ కావడానికి? ఎన్ని గంటలు చదివారు? బాగుంది కదా క్వశ్చన్.
ఎన్ని గంటలు అని ఏం చెప్పలేను. ఇన్ఫ్యాక్ట్ నేను ఇనీషియల్లీ ఇన్ని గంటలు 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 చదువుకోవాలి అన్నప్పుడు నేను క్లియర్ చేయలేదు. ఎప్పుడైతే తక్కువ చదివి కానీ ఆ చదివింది ఎఫెక్టివ్గా చదివి ఒక ఆరు నుంచి ఎనిమిది గంటలు చదివితే చాలు నా ఒపీనియన్లో. అంత మించి చదివినా కూడా మన మైండ్లోకి అబ్జార్బ్ అవ్వదేమో. So six to eight hours but effective study.
Madam, మీరు టెన్త్ క్లాస్ ఎక్కడ చదువుకున్నారు, ఇంటర్మీడియట్ ఎక్కడ చదువుకున్నారు, మీ కొద్దిగా లైఫ్ ఎక్కడ పుట్టారు కొద్దిగా ప్లీజ్, వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ ఉన్నది, ప్లీజ్. Yes sir no?
నేను కూడా మీలాగే స్కూల్కి వెళ్ళి చదువుకున్నాను. మా ఫాదర్ ఎక్కడ పని చేస్తే అక్కడ ఏ స్కూల్ ఉంటే ఆ స్కూల్లో వెళ్ళి చదివాను. తర్వాత అప్పుడు మా పేరెంట్స్ చెప్పేవాళ్ళు ఐఐటికి ప్రిపేర్ అవ్వాలి, ఐఐటి మంచి కాలేజ్, ఐఐటి కాకపోతే ఎన్ఐటీస్ అయినా దానికైనా చదవాలి అని వాళ్ళు నాకు చెప్పారు. సో నేను ఐఐటికి ఎన్ఐటీస్కి ప్రిపేర్ అయ్యాను. అట్లనే ఐఐటి ఎగ్జామ్ క్లియర్ చేసి, ఇన్ఫ్యాక్ట్ నేను చదివింది కూడా మన సంగారెడ్డిలో ఉన్న ఐఐటి కందిలోనే నేను చదివాను. సో అక్కడి నుంచి గ్రాడ్యుయేట్ అయినాక I decided నేను ఈ యూపీఎస్సి ఐఏఎస్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలని. నాకు కూడా మొదటి అటెంప్ట్లో సక్సెస్ రాలేదండి. I had to struggle. నేను ఒక ఫోర్ ఇయర్స్ స్ట్రగుల్ అయినాకనే నేను ఎగ్జామ్ క్లియర్ చేయగలిగాను. బట్ ఇమీడియట్లీ ఆఫ్టర్ ఇంజనీరింగ్ నేను డిసైడ్ అయ్యాను. అంటే చిన్నప్పటి నుంచి కూడా మా ఫాదర్ ఎప్పుడు నువ్వు పెద్దగయ్యాక కలెక్టర్ అవ్వాలి, కలెక్టర్ అవ్వాలి అని నా మైండ్లో పెట్టారు. సో నేను కూడా అది ఇంట్రెస్ట్ డెవలప్ చేసుకొని ఇంజనీరింగ్ అయిపోగానే దీనికోసం చదవడం స్టార్ట్ చేశాను.
ఎలా ఉంది అంటే ఎక్కడ పుట్టినా ఏమైనా చేయొచ్చు. మేడం, ఐఏఎస్ కావాలంటే అదృష్టం కావాలన్నా కష్టం కావాలన్నా?
ఒక్కొక్కరి స్టోరీ జర్నీ డిఫరెంట్గా ఉంటుంది. కొందరికి అదృష్టం ఉంటుందేమో, కొందరు కష్టపడాల్సి వస్తుంది. We never know. ప్రతి ఒక్కరిది ఒక ఇండివిజువల్ జర్నీ ఉంటుంది. అది ఏ ఎటువంటి జర్నీ అయినా ఆ జర్నీ మీదై ఉండాలి, ఎంజాయ్ చేయాలి, అంతే.
Thank you అండి. వీళ్ళు వీళ్ళు కూడా కష్టపడితే ఐఏఎస్ కావచ్చా?
సారీ, ఇందాకటి నుంచి అక్కడ కూర్చొని వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? పైగా చూసే వీడియో వ్యూవర్స్ నాకు సంబంధం లేదు, ఇక్కడ కూర్చొని ఇంటర్మీడియట్ నా తమ్ముళ్ళు చెల్లెలు చెప్తున్నాను. అక్కడ కూర్చొని పబ్జీ ఆడుతూ కూర్చొని ఉంటే సారీ ఏమనుకోబాకండి, ఖచ్చితంగా ఆడండి. నేను ఇప్పుడు చెప్పిన తర్వాత నలభై నిమిషాల్లో నేను చెప్పిన తర్వాత నీకు కనుక అనిపిస్తే పబ్జీ ఆడు. కానీ తలలు దించుకునేది ఎప్పుడు తెలుసా? తప్పు చేసినప్పుడు మాత్రమే తల దించుకుంటారు. అమ్మా నాన్న మన కళ్ళని తల దించుకునే దానికి మాత్రం కాదు. దయచేసి నా ఫోన్ కూడా పక్కన పడేస్తున్నాను. Let me start. నన్ను ఇన్స్పైర్ చేసిన ఒక గొప్ప వ్యక్తి గురించి చెప్తాను. నన్ను ఇన్స్పైర్ చేసిన వ్యక్తి అమ్మ, నా సొంతూరు నెల్లూరు, ప్రెసెంట్లీ హైదరాబాద్లో ఉంటున్నాను. మొన్న ఆరేళ్ల క్రితం నెల్లూరు వెళ్తే జిల్లాకు ఒక కలెక్టర్ గారు ఉంటారు. అలా ఆ కలెక్టర్ గారు నాకు కొద్ది క్లోజ్ ఫ్రెండ్. నేను వచ్చానని తెలుసుకొని నాకు ఫోన్ చేసి, సుధీర్ నువ్వు నెల్లూరు వచ్చావని తెలిసింది, రేపు నా దగ్గరికి నీకు గొప్ప వ్యక్తిని పరిచయం చేస్తాడు. నాకు తెలిసి డిస్ట్రిక్ట్ కలెక్టరే గ్రేటు, ఆయన ఫోన్ చేసి నీకు ఒక గొప్ప వ్యక్తిని పరిచయం చేస్తానంటే నాకు ఇంకా ఎగ్జైట్మెంట్లో ఉండి, అవును మీకెవరన్నా ఒక సర్ప్రైజింగ్ న్యూస్ చెప్తా, రేపటిదాకా వెయిట్ చేయమంటే మీరు వెయిట్ చేస్తారా? Yes or no? అసలే నాకు ఎగ్జైట్మెంట్ ఆగదు సార్, ఇప్పుడు చెప్పండి అంటే, సుధీర్ నువ్వు ఎగ్జైట్ అవ్వబాకు, రేపు రా అని చెప్పాడు. వెరీ నెక్స్ట్ డే ఇలాగే ఫార్మల్ డ్రెస్ వేసుకొని,
ఈ మైక్ అంటే.
ఎక్కడున్నావు, ఇలాగే ఫార్మల్ డ్రెస్ వేసుకొని, కొద్దిగా వాల్యూమ్ తగ్గించండి, కొద్దిగా వాల్యూమ్ తగ్గించండి, నా బేస్ ఎక్కువ ఉంటుంది. యా, నా వాయిస్ క్లియర్గా వినపడుతుందా? జాగ్రత్తగా వినండి. నేను ఎవరికైనా సెల్యూట్ చేశానంటే ఆ అబ్బాయి గురించి ఇప్పుడు చెప్తున్నా. నేరుగా వెళ్తే కలెక్టర్ గారు ఆఫీస్ డోరీలో ఓపెన్ చేయగానే ఆయన చాలా వర్క్లో బిజీగా ఉన్నాడు. నేను వెళ్ళంగా నేను వచ్చానని తెలుసుకొని హాయ్ సుధీర్ బాగున్నాను welcome చేసి నాకు ఒక కాఫీ ఇచ్చాడు. కాఫీ తాగుతూ ఉండి ఎగ్జైట్మెంట్ తట్టుకోలేక, సార్ ఇంతకీ ఆ గొప్ప వ్యక్తి ఎవరంటే, సుధీర్ ఒక్క నిమిషం ఆగని చెప్పి ఆయన టేబుల్ మీద ఒక బెల్ ఉంటే బెల్ ప్రెస్ చేశాడు. అప్పుడే ఒక అబ్బాయి లోపలికి వచ్చాడు. మీకంటే చిన్న కుర్రాడు, నాకంటే అసలు చిన్న కుర్రాడు. ఎంత వయసు తెలుసా? సిక్స్త్ సెవెంత్ చదువుతున్నాడు, గవర్నమెంట్ స్కూల్లో చదివే కుర్రాడు. సార్ మీకెలా తెలుసు అతను గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నా అంటే, గవర్నమెంట్ స్కూల్కో స్టాండర్డ్ యూనిఫామ్ ఉంది, white shirt blue knicker, yes or no? అంత చిన్న కుర్రాడు గ్రేట్ పర్సన్ అవుతాడని ఎవరు అనుకుంటారా? నేను వెంటనే అతను ఏదో కలెక్టర్తో పని మీద వచ్చాడని చెప్పి నా పాటికి నేను కాఫీ తాగుతున్నా. పది నిమిషాల తర్వాత మళ్ళీ ఎగ్జైట్మెంట్ తట్టుకోలేక, సార్ ఇంతకే గొప్ప వ్యక్తి ఎవరంటే, Sudheer he is none than the small kid అన్నాడు. వెంటనే నా మైండ్లో ఒక ఇంగ్లీష్ కొటేషన్ గుర్తొచ్చింది, never judge book by its.
ఆల్రెడీ తప్పు చేశానని చెప్పి నాకు నేను సారీ చెప్పుకొని వెంటనే కలెక్టర్ గారిని, సార్ ఇంత గొప్ప వ్యక్తిని కలవడం నా అదృష్టం, కానీ ఇతను గొప్ప వ్యక్తి ఎలా అయ్యాడో నేను తెలుసుకోవాలనుకున్నాను. మీలో ఎంతమంది అతను గొప్ప స్టోరీ తెలుసుకోవాలనుకున్నారు? నేను అడగంగానే కలెక్టర్ గారు పనులు పక్కన పెట్టి, సుధీర్ నువ్వు చాలామంది విద్యార్థులు కలుస్తావు, ఖచ్చితంగా ఈ విషయం ఆయన చెప్పమని ఆయన చెప్పిన ఇన్సిడెంట్ మీకు చెప్తున్నాను. వాళ్ళ ఇంట్లో నలుగురు ఉంటారు. ఫస్ట్ పర్సన్ వాళ్ళ నాన్నగారు, who is working as a T V mechanic, T V repair చేస్తుంటారు. సెకండ్ పర్సన్ వీళ్ళ మదర్, అమ్మగారు ఇంట్లో పనులన్నీ చేసుకొని వాళ్ళ కొద్ది పొలాలు ఉన్నాయి, అప్పుడప్పుడు వెళ్ళి పొలాలు చూసుకుంటుంటారు. మూడో వ్యక్తి ఈ అబ్బాయి ఆరో క్లాస్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదువుతున్నాడు. జెడ్పిహెచ్ఎస్ అంటే ఏ మీరందరు తెలుసు కదా. నాలుగో వ్యక్తి ఎవరంటే వాళ్ళ తాతగారు, అమ్మ వాళ్ళ నాన్నగారు. అమ్మ వాళ్ళ నాన్నగారు గడిచిన ఐదేళ్ల నుంచి ఆయన మంచం మీద ఉన్నాడు. మీలో ఎంతమందికి ఈ జబ్బు తెలుసు? పక్షవాతం అని ఎంతమంది విన్నారు? హే సారీ, పక్షవాతం మామూలుగా ఎఫెక్ట్ అయితే ఈ సైడ్ ఎంత పడిపోతుంది, ఈ సైడ్ ఎంత పడిపోతుంది. కానీ ఆయనకి ఎక్కడ ఎఫెక్ట్ అయింది తెలుసా? ఈ నెక్ దగ్గర ఎఫెక్ట్ అయ్యేసరికి నెక్ నుంచి లోవర్ బాడీ పని పనిచేయట్లా. గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి కంప్లీట్గా మంచం మీద ఉన్నాడు. కనీసం లేచి కూర్చోలేడు, తినలేడు, స్నానం చేయలేడు, ఏం చేయలేడు. ఆయన బాడీ పార్ట్స్లో పనిచేసేది ఏం తెలుసా? నెక్ నుంచి ఈ తల మాత్రమే పనిచేస్తుంది, లేదా నెక్ బాటమ్ ఈ బాడీ మొత్తంలో ఈ ఫింగర్ టిప్స్ పనిచేస్తున్నాయి. లాస్ట్ నాలుగైదేళ్ల నుంచి కంప్లీట్గా మంచం మీద ఉన్నారు. కానీ దౌర్భాగ్యం ఏంటి తెలుసా? మామూలుగా బయట అయితే చూస్తారో లేదో తెలియదు, కానీ ఆయన అంత అదృష్టవంతుడు ప్రపంచంలో ఎవడు ఉండడు. మీరేం మాట్లాడుతున్నారు సార్, మంచం మీద ఉంటే అదృష్టవంతుడు ఎందుకంటున్నాను తెలుసా? గడిచిన నాలుగైదేళ్ల నుంచి చంటి పిల్లల్లాగా చూసుకొని టైం టైంకి భోజనం పెడుతూ, టైంకి అవసరాలు తీస్తూ, టైంకి వాష్రూమ్ తీసుకెళ్లి స్నానం చేపించే కుటుంబం ఈ జనరేషన్ దొరికిందంటే అదృష్టవంతురా కాదా?
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.